శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే తల్లి, నువ్వు కోరుకున్నటువంటి, నువ్వు ఇష్టపడుతున్నటువంటి, నీకు కావలసినటువంటి వస్తువుని ఇవ్వటానికి నీ దగ్గరికి వచ్చాను. అమ్మగా నేను చెబుతున్నటువంటి ఈ ఒక్క మాటని విను. నువ్వు చేసేటువంటి పనుల్లో నువ్వు చెయ్యకూడని పనులు చేస్తూ ఉన్నావు. నువ్వు చేస్తున్నటువంటి పొరపాట్లు, అసలు ఏ విధంగా ఇంట్లో పనులు చేసుకోవాలి, అమ్మని ఆవాహనం చేయాలి అన్నా, అమ్మని పూజించాలి అన్నా నిత్యం నువ్వు చేయవలసినటువంటి కొన్ని కొన్ని పనుల గురించి ఈరోజు నీకు తెలియజేస్తూ ఉన్నాను. మనం ఒక పని పూర్తిగా చెయ్యకుండా ఫలితం ఆశించటం ఎంత తప్పో, అలాగే నువ్వు కోరుకున్నది నీ దగ్గరకు రాలేదు అని బాధపడే ముందు నువ్వు ఏ విధమైన ప్రయత్నం చేశావు, నువ్వు చేసేటువంటి ప్రయత్నంలో ఉన్నటువంటి తప్పులు ఏమిటి అనేది కూడా నీకు ఇక్కడ వివరంగా తెలియచేస్తాను. ప్రతి నిత్యము ప్రతి ఒక్కరూ ఇంటిలో ఉండవలసినటువంటి పద్ధతులు, ఇంటి లోపల చేయవలసినటువంటి కొన్ని కొన్ని చిన్న నియమాలు అనేటువంటిది జీవిత సత్యం గురించి ఈరోజు తెలియజేయబోతూ ఉన్నాను. ఎప్పుడూ కూడా తల్లి రాత్రిపూట తలస్నానం అనేది చెయ్యకూడదు. అలాగే మంగళవారం, శుక్రవారంలో దుమ్ము దులపటం, బూజులు దులపటం, ఇంటిని క్లీన్గా డీప్ క్లీన్గా చేయటం లాంటి పనులు అస్సలు చెయ్యకూడదు. అలా చేయటం వలన మన ఇంట్లో ఉండేటువంటి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. నువ్వు కోరుకున్న ధనం అనేది నీ చేతికి అందకపోవచ్చు. మంగళవారం నాడు ఇంటి దేవునికి విశేషంగా పూజ చేయాలి. మనం ఇంట్లో ఏదైనా ఒక శుభకార్యం మొదలు పెట్టడానికి ముందుగా అయినా సరే మంగళవారం మన ఇంటి దైవం, కులదైవం ఎవరైతే ఉంటారో వారికి ముందుగా పూజ అనేది చేసుకోవాలి. శనివారం రోజు, మంగళవారం రోజు నువ్వులు, చెప్పులు, గుడ్లు, ఉప్పు, మిరియాలు ఇలాంటివి కొని ఇంటికి పొరపాటున కూడా తీసుకురాకూడదు. ఈ రెండు వారాల నాడు అలాంటి వస్తువులను కొని తేవటం వలన కటిక దరిద్రాన్ని, కటిక పేదరికాన్ని అనుభవించవలసి వస్తుంది. ఇంతకు ముందు తెలిసి తెలియక ఒకవేళ చేసి ఉన్నా ఇప్పటి నుంచి ఇలాంటి పనులు చేయటం మానుకో. అప్పుడే నువ్వు కోరుకున్నది నీ సొంతమవుతుంది. అందుకనే ప్రత్యేకంగా నువ్వు పాటించాలి, నీకు అమ్మ ఇచ్చేటువంటి యొక్క అనుగ్రహం అనే దానికోసం తెలియచేస్తూ ఉన్నాను. శుక్రవారం రోజున మిరపకాయలు, పెరుగు, ఉప్పు ఇలాంటి వాటిని ఎవ్వరికీ కూడా మీ యొక్క చేతితో ఇవ్వకండి. ఎందుకంటే పెరుగు, ఉప్పు ఇలాంటివన్నిటి కూడా లక్ష్మీదేవి స్వరూపాలు. అలాంటి వాటిని శుక్రవారం రోజు ఎవ్వరికీ బదులుగా కానీ దానంగా కానీ అస్సలు ఇవ్వకూడదు.
అలాగే ఏ రోజు చేతికి నూనె కానీ గుడ్లు, ఉప్పు అట్లాంటివి ఇంకొకరి చేతి నుండి కూడా తీసుకోకూడదు. ఎందుకంటే వాటికి వాళ్ళకు ఉన్నటువంటి శని దోషాలు అనేవి కూడా మనకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే అలా చేతికి తీసుకోకూడదనమాట. ఇంట్లో పగిలిన మాసిన వస్తువులు దుమ్ము క్లీన్ చేస్తూ ఉండాలి. అంటే పగిలిపోయిన సామాన్లను పూజా మందిరంలో ఎక్కువగా ఉపయోగించకూడదు. పూజా మందిరం అనేది ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా సువాసనలు అనేది వెదజల్లుతూ ఉండాలి. అప్పుడే ఆ తల్లి మీకు ఆ అమ్మ యొక్క అనుగ్రహం అనేది కలుగ చేస్తుంది. అలాగే ఇంకొంతమందికి చిక్కు వెంట్రుకలు ఆ మూల ఈ మూల అంటే ఇంటి నిండా ఎక్కడో ఒకటి ఏదో ఒక వస్తువు పడేయటం, ఇంటి నిండా ఏది పడితే అది చిందరవందరగా ఉంచటం అనేది ఒక అలవాటు. అలాంటి అలవాట్లు అనేది అస్సలు ఉంచుకోకూడదు. ఇంట్లో ప్రతి మూల కూడా శుభ్రంగా ఉన్నప్పుడే ఆ తల్లి మన ఇంట అడుగు పెడుతుంది. ఈ ఒక్క విషయాన్ని అస్సలు మరువద్దు. నట్టింట్లో తల చిక్కు తీయటం లాంటివి, సాయంత్రం పూట ఆరు దాటిన తరువాత బట్టలు కుట్టడం, తలక తల దువ్వుకోవటం ఇట్లాంటివన్నీ కూడా అస్సలు చెయ్యకూడదనమాట. సంధ్యా సమయంలో తల దువ్వుకోవటం లాంటివి అస్సలు పొరపాటును కూడా చెయ్యకూడదు. మాసిన దుస్తులు ఉడక ఉతకటం లాంటివి, గిన్నెలు తోమటం లాంటివి సంధ్యా సమయంలో పొరపాటున కూడా చెయ్యకూడదు. అలాగే స్నానం చేసేటువంటి నీటిలో కాస్త రాళ్ళ ఉప్పు వేసుకుని చెయ్యండి. అలాగే మీరు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు కూడా, అంటే ఇంటిని తడిబట్ట పెట్టేటప్పుడు కూడా ఒక్క పిడికెడు రాళ్ల ఉప్పు అనేది వేసి దానిలో క్లాత్ను ముంచి ఇల్లు మొత్తం తుడిచినట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివిటీ మొత్తం తొలగిపోతుంది. ఇల్లు ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంటుంది. శుభ్రంగా ఉన్న చోట ఆ లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఇంటి యజమానికి అమావాస్య నాడు కోడిగుడ్డుతో దిష్టి తీయాలి. అలా తీయటం వలన వారికి ఉన్నటువంటి నరదిష్టి, చెడు దృష్టి, చెడు కన్ను అనేటువంటివి కూడా మొత్తం తొలగిపోతాయి. ఇలాంటి మంచి పనులను చేసుకుంటూ ఈ యొక్క కార్తీక మాసంలో ఒక చక్కని దీపారాధన, కార్తీక పౌర్ణమి నాడు చక్కని దీపారాధన చేసుకున్నట్లయితే మీకు కోరికలనేవి ఇట్టే తీరిపోతాయి. పూజ సఫలం కావాలి అన్న కార్తీక మాసంలో తప్పకుండా పాటించవలసినటువంటి నియమాలైతే కొన్ని ఉన్నాయి. కార్తీక మాసం అనేటువంటి పేరు వినగానే మనసులో ఒక దివ్యమైనటువంటి చైతన్యవంతమైన భావన అనేది కలుగుతూ ఉంటుంది. ఈ యొక్క కార్తీక మాసంలో పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులతో ఎవరైతే దీపారాధన వెలిగించుకొని శివునికి ప్రీతికరమైనటువంటి పుష్పాలను సమర్పిస్తారో ఖచ్చితంగా వారి కోరికలనేవి సత్వరం తీరతాయన్నమాట.
మన ఇళ్లల్లో ఎప్పుడూ మనం దగ్గర ఉంచుకునేటువంటి ఒక్క గోమతి చక్రం గురించి కూడా నీకు ఈరోజు నేను తెలియచేయబోతూ ఉన్నాను. గోమతి చక్రాలు అనేటువంటివి బీరువాల్లో కానీ పర్సుల్లో కానీ ఉంచుకున్నట్లయితే ధనాభివృద్ధి అనేది ఎప్పుడూ కూడా పెరుగుతూ ఉంటుంది. ధనానికి ఎలాంటి లోటు లేకుండా మన దగ్గర నిలువ ఉంటుందన్నమాట. గోమతి చక్రాలను బ్రేస్లెట్లో కానీ చేతికి కానీ ధరించటం వలన మనకి జనాకర్షణ, ధనాకర్షణ అనేది కూడా చక్కగా పెరుగుతూ ఉంటుంది. ఎదుటివారు మన మాట అనేది తొందరగా వినటానికి ఎక్కువ అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే మన దగ్గర అప్పుగా తీసుకున్న వారు ధనాన్ని తిరిగి ఇవ్వటానికి కూడా ఈ యొక్క గోమతి చక్రాలు అనేటువంటివి చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఈ యొక్క కార్తీక మాసంలో ఎవరైతే గోమతి చక్రాలను కొని తెచ్చుకొని ఈ విధముగా ఇంటికి కానీ బీరువాల్లో కానీ పెట్టుకుంటారో వారికి ఆ లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి వారి ఇంట తాండవం చేస్తుందన్నమాట. అట్లాగే వాటిని వెంట పెట్టుకొని డబ్బులు ఇవ్వవలసిన వ్యక్తి దగ్గరకు వెళ్ళినట్లయితే కనుక మీకు ఎన్నాళ్ళ నుంచో రావలసినటువంటి మొండి బకాయిలైనా సరే ఒక్కసారిగా మీ డబ్బు అనేది మీకు తిరిగి ఇవ్వటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి ప్రయోగాలన్నీ కూడా మీకు ముందుగా చెప్పినట్లు మంగళవారం రోజున చేసినట్లయితే ఎంతో ప్రయోజనం అనేది ఉంటుంది. వందకి వంద శాతం ఫలితం అనేది కూడా కలుగుతుంది. కాబట్టి ఈ గోమతి చక్రాలని కూడా మీరు మంగళవారం రోజు కొని తెచ్చుకొని మీకు అప్పుగా ఇవ్వవలసినటువంటి ధనం కోసం వెళ్ళేటప్పుడైనా సరే, లేదు మీరు ఎవరికైనా అప్పుగా ధనాన్ని ఇచ్చేటప్పుడైనా సరే మీ యొక్క చేతికి మణికట్టులాగా పెట్టుకున్న, అంటే మణికట్టు పైన బ్రాస్లైట్లో కానీ వేరే దేనిలో అయినా పెట్టుకొని చేతికి ధరించినట్లయితే కనుక మీ యొక్క ధనం అనేది తొందరగా తిరిగి మీ వద్దకు వచ్చి చేరుతుంది. ఈ విధమైనటువంటి పరిహారాలకు మంగళవారం రోజు చాలా శుభకరమైనటువంటి రోజుగా మనకి శాస్త్రాల్లో పండితులు అనేది చెబుతూ ఉన్నారు. కాబట్టి బిడ్డ, నువ్వు కోరుకున్నటువంటి నీ యొక్క అదృష్టానికి నీకు కావలసినటువంటిది, నువ్వు ఇష్టపడినది తొందరలో నీ దరికి చేరబోతున్నది. ఎప్పుడైతే ఈ అమ్మ మాటలను విని ఏ ఇప్పుడు చెప్పిన పరిహారాలన్నీ శుచిగా శుభ్రంగా నువ్వు పాటిస్తావో వెంటనే నీ కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది నీకు ఖచ్చితంగా కలుగుతుంది. చిన్న చిన్న వస్తువులతో మన ఇంట్లో ఉండేటువంటి వాటితో ఎన్నో పరిహారాలు చేసుకుని ఎంతో చక్కగా అమ్మని ఆవాహనం చేసుకున్నట్లయితే మనకున్నటువంటి ఎలాంటి సమస్యలైనా కూడా తొలగిపోతాయి. వేలకు వేలు ఖర్చు పెట్టి దూర భారాలు వెళ్ళి ఏదో ప్రయాసలు పడే బదులు ఇంట్లోనే మనకు శక్తికి మించి, అంటే మన శక్తికి కొలది మనం చేయగలిగినట్లయితే ఎన్నో లాభాలనేది పొందవచ్చు అన్నమాట. వీడియో అయితే ఇంతటితో అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this.